Hey guys, welcome back to SriPradha Stories. పిల్లలకి ఎప్పుడు అదే పప్పన్నం, చారన్నం లేదా పెరుగన్నం పెట్టి విసిగెత్తిపోయారా? అయితే ఈ రకంగా ఒక్కసారి Vegetable Kichidi చేసి పిల్లలకు ఒకసారి తినిపించండి. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, చూసుకోండి. ఈ Vegetable Kichidiని అయితే చాలా రకాలుగా చేసుకోవచ్చండి. బట్ బేసిక్గా 6 months plus వాళ్ళకి అండ్ 1 year above పిల్లలకి ఎలా పెట్టాలో నేను మీకు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే క్యారెట్ ఒకటి తీసుకోండి, టమాటా, పొటాటో వెల్లుల్లిపాయ ఒక రెబ్బ తీసుకోండి. చూపిస్తున్నాను కదా అట్లాగా. దాన్ని అలా ఫైన్ చాపింగ్ చేసుకుని అట్లాగా సరిపోతాయి, అట్లా చేసుకోండి. మళ్ళీ గిన్నెలో విడిగా కందిపప్పు, పెసరపప్పు, బియ్యం 2 స్పూన్లు, కందిపప్పు పెసరపప్పు ఒక్కొక్క టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. చక్కగా అలా కడిగి 3 సార్లు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద ఏం కావాలో చూసుకుందాం. దానికన్నా ముందు వాళ్ళకి మనం పెట్టింది అరగాలంటే వాము, జీలకర్ర అనేది చాలా ఇంపార్టెంట్ కదా. వాటికన్నా ఇవన్నీ చేసే ముందు నేను ఈ రెండింటిని వేయించుకుని మిక్సీ పట్టుకుని పొడి అట్లా పక్కన పెట్టుకున్న బాక్స్లో, అంటే ప్రతి ఐటెంలో మనం యాడ్ చేస్తాం కాబట్టి. సో స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను. అందులో నేను చూపిస్తున్నంత ఒక గంటెడు నూనె పోసుకోండి. ఈ ప్లేస్లో మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది స్కిప్ ఆప్షనల్ అనమాట, ఏదన్నా వాడచ్చు మనము. నూనె వేడెక్కగానే మనం కట్ చేసుకున్నవన్నీ నూనెలో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని డైరెక్ట్ వేయించేసుకోవడమే. ఇక్కడ మనం జీలకర్ర మామూలుగా మన ఇంట్లో పోపు దినుసులు ఎట్లా వేసుకుంటామో అట్లా వేయకూడదండి. డైరెక్ట్ మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసేసుకోవడమే. అవి ఫ్రై అయ్యాక మంచిగా దోరగా ఎర్రగా వేగాలి. వేగితే చాలా బాగుంటుందన్నమాట టేస్టీగా. అప్పుడు వాళ్ళకి తొందరగా డైజెషన్ కూడా అవుతుంది. చూపిస్తున్నాను కదా అట్లాగా మనం అలా అన్నీ వేగేటట్టు నీట్గా అలా అలా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా ఎలా వేగుతున్నాయో, అట్లా వేగనివ్వండి. ఈ కిచిడి అనేది ఓట్స్తో కూడా చేసుకోవచ్చండి. అది మార్నింగ్ టిఫిన్ లాగా వాళ్ళకి పెట్టచ్చు. అందులో ఏమేమి యాడ్ చేయాలో అది మీకు నెక్స్ట్ రెసిపీలో నేనైతే చూపిస్తాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. మనం ఇంట్లో వంటకి ఎట్లా వేస్తామో వాళ్ళకు కూడా 1 year plus బేబీస్కి కంపల్సరీ పసుపు అనేది యాడ్ చేయాలి. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నాను చిటికెడు. దాంతోపాటు నేను ఇందాక మీకు జీలకర్ర పొడి చూపించాను కదా, వాము జీలకర్ర పొడి, అదైతే హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ అన్నీ వీటన్నిటికీ కలవకలిపి ఉంది కాబట్టి దానికి తగినట్టు మనం వేసుకోవాలి. ఇంకా మసాలా దినుసులు అనేది వీళ్ళకి ఏం ఉండదు కదండి. సో కాబట్టి జీలకర్ర పొడి కొంచెము టేస్టీ వస్తుంది కాబట్టి వాళ్ళకి అదే ఎక్కువగా మోతాదు వేసుకుంటే బాగుంటుంది అనమాట. వాళ్ళు ఇష్టంగా తినడానికి అదొకటే ఫ్లేవర్ అనమాట. అయితే మనం ఇందాక కడుక్కి పెట్టుకున్న బియ్యము, పప్పు అవన్నీ కూడా గిన్నెలో వేసేసుకోండి. పాన్లో వేసుకుని అవి కూడా వేగాలి ఒకసారి. పప్పు అది కూడా రైస్ వేగితే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను చూపిస్తున్నాను కదా, అలా ఒక్క సెకండ్ అలా వేపండి. వేపినాక దానికి తగినంత వాటర్ పోసేసుకోండి.
కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి, ఏమి కాదు. అదేంటంటే మనం పొటాటో కూడా వేస్తాం కాబట్టి దగ్గరికి వచ్చేస్తుంది అన్నం మనం కలిపి పెడుతున్నప్పుడు. కొంచెం నీళ్ళగా ఉందనుకోండి, అది జ్యూసీ ఫామ్లో ఉండేసరికి వాళ్ళు ఇంకా ఎక్కువగా టేస్టీగా తినడానికి ఇష్టపడతారనమాట. అదంతా అయిపోయినాక మనము ఇంకా పాన్ కుక్కర్ పెట్టేసుకోవడమే. పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోండి. విజిల్స్ అనేది 5 to 6 whistles దాకా రావాలి. అది కొత్త కుక్కర్ అయితే. పాత కుక్కర్ అయితే ఒక 7 to 8 దాకా రావాలండి. దానికి డిఫరెన్స్ ఉంటుంది. కొంచెం ఉడకాలి కదా లోపలంతా కూడా. ప్రెషర్ కుక్కర్లో వంట చాలా తొందరగా అయిపోతుంది కదా, నాకు బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే తొందరగా టైం సేవ్ అయిపోతుంది. ఈ లోపు అయితే మనకి ప్రెషర్ అంతా పోయింది కుక్కర్లో. చూస్తున్నారు కదా, ఓపెన్ చేస్తున్నాను. ఎంతో ఎమ్మీగా ఉండే కిచిడి అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఇష్టంగా తినే కిచిడి. వన్స్ మీరు చూస్తున్నట్లయితే లోపల కొంచెం ఇంకా వాటరీ ఫామ్ ఉంది, చూస్తున్నారు కదా. అది మనము స్మాషర్తో స్మాష్ చేసేటప్పుడు అదంతా దగ్గరకు వచ్చేసి చిక్కగా అయిపోతుందండి. ఎందుకంటే మనం బంగాళదుంప వేసాం కాబట్టి దగ్గరికి ఒక కన్సిస్టెన్సీ వరకు తెచ్చుకోండి. ఈ స్మాషింగ్ అనేది డిపెండ్స్ ఆన్ ఏజ్ గ్రూప్స్ అనమాట. 6 మంత్స్ ప్లస్ అనుకోండి, మీరు కొంచెం గ్రైండ్ చేసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్ చేసి పెట్టాలి పిల్లలకి. అదే 9+ మంత్స్ అయితే ఒక కొంచెము కచ్చపచ్చగా ఇలా ఫైన్ స్మాష్ చేసి పెట్టచ్చు పిల్లలకి, ఏం కాదు, ఇబ్బంది ఉండదు. 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అయితే డైరెక్ట్గా అట్లా తీసి వాళ్ళకి పెట్టినా కూడా ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళ టీత్నింగ్ బట్టే డిపెండ్ అయ్యి ఉంటుందండి ఎవరి ఫుడ్ అయినా కూడా. మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏ స్టేజ్లో ఉన్నారో మీకు తెలిసిపోతుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళకి సర్వ్ చేసి పెట్టండి. డెఫినెట్గా ఈ మీల్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఎంతో ఎమ్మీగా ఉండే Vegetable Kichidi అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మరెన్నో చూడాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా. So please do like, share and subscribe to SriPradha Stories. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Until then bye, thanks for watching.